ఓం శ్రీ మాత్రే నమః. జనవరి 29 మౌని అమావాస్య చాలా పవర్ఫుల్. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే 7 తరాలకి సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. మీ అదృష్టం మారిపోతుంది. 2025 జనవరి 29వ తేదీ పుష్య అమావాస్య రాబోతుంది. ఇది పుష్య అమావాస్య మాసంలో చివరి రోజు వస్తుంది. తర్వాత ఇక మాఘమాసం ప్రారంభమవుతుంది. పుష్యమాసంలో చివరి రోజున వచ్చే పుష్య అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ పుష్య అమావాస్యని మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా పవర్ఫుల్. 100 సంవత్సరాలకు వస్తున్న శక్తివంతమైన అతీత శక్తులు కలిగిన అమావాస్య ఇది. 2025వ సంవత్సరంలో మొదటి అమావాస్య కొత్త సంవత్సరంలో వస్తుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు అందరూ కూడా జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. మౌని అమావాస్య రోజు రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. వద్దన్నా ధనం వస్తుంది. ధన సమస్యలు పోతాయి. తిరుగులేని యోగాలు ఏర్పడతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ఇక మీరు గొప్ప ధనవంతులుగా మారిపోతారు. ఎందుకంటే మౌని అమావాస్యకు అంతటి శక్తులు ఉన్నాయి. ఈరోజు రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన తిరుగులేని రాజయోగం పడుతుంది. చాలా అద్భుతాలు జరుగుతాయి. ఈ అమావాస్య అమృత గడియల్లో శక్తివంతంగా వస్తోంది కనుక దీనికి చాలా పవర్స్ ఉంటాయి. ఈ అమృత గడియల్లో కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. కాబట్టి అందరూ మేము చెప్పే ఈ వస్తువులను తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు మీ ఇంటికి ఉన్న దారిద్రాన్ని తీసేస్తాయి, మీ సంపదను పెంచుతాయి, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి, లక్ష్మిని ఆకర్షిస్తాయి. ఇవి చాలా మంగళకరమైన వస్తువులు. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలన్నది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ అమావాస్య చాలా గొప్పది, అలాగే చాలా శక్తివంతమైనది కనుక ఈరోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తలకు నూనె పెట్టుకోకూడదు, నల్ల వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, చీకటి పడిన తర్వాత నాలుగు దారులు కలిసే చోటకి వెళ్ళకూడదు. అంటే 2 లేదా 3, 4 రోడ్లు కలిసే ప్రదేశానికి వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు ఈ 4 దారులు కలిసే చోట చెడు ఎక్కువగా ఉంటుంది. అలాగే దిష్టి కూడా ఎక్కువ తీసేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే మనకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. కనుక ఈరోజు మీరు అలాంటి ప్రదేశాలకు వెళ్ళవద్దు. వెళ్ళినా జాగ్రత్తగా చూసుకుని నడవండి. దిష్టి వస్తువులను తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి. అలాగే అమావాస్య రోజు జుట్టును, గోర్లను కట్ చేయకూడదు. అలాగే అమావాస్య రోజు గుమ్మడికాయ కూరను తినరాదు. ఏ రూపంలో కూడా అమావాస్య రోజు గుమ్మడికాయను తినకూడదు. కానీ అమావాస్య నాడు గుమ్మడికాయను తెచ్చి గుమ్మానికి కడితే చాలా మంచి ఫలితం ఉంటుంది. అమావాస్య రోజు స్త్రీలు గుమ్మం మీద కూర్చొని కంటతడి అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ మౌని అమావాస్య రోజున 2 లేదా 3 వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు. మీకున్న కష్టాలు బాధలు తొలగిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. ధనలాభం కలుగుతుందని పండితులు చెబుతున్నారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, పేరు ప్రతిష్టలు కావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని కోరుకునేవారు ఖచ్చితంగా అమావాస్య రోజు ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. మీ జీవితంలో సమస్యలు అనేవి ఉండవు. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరి ఇంతకీ మౌని అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏమిటి అంటే కల్లు ఉప్పు. కల్లు ఉప్పు ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ఉప్పు ప్యాకెట్ని ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. అలా అమావాస్య రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. కళ్ళు ఉప్పు చాలు శక్తివంతమైనది. దీనిని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభం కలుగుతుంది. మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే కళ్ళు ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కళ్ళ ఉప్పుని రాళ్ళ ఉప్పు అని, రాతి ఉప్పు అని, రాక్ సాల్ట్ అని రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ కళ్ళు ఉప్పుని ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పిలుచుకుంటారు. ఎలా పిలిచినా కూడా కళ్ళు ఉప్పు మాత్రం ఒకటే. ఒక ఉప్పు ప్యాకెట్ మహా అయితే 10 రూపాయలు లేదా 20 రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజు గుర్తుపెట్టుకొని ఒక ఉప్పు ప్యాకెట్ని కొని మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న ఉప్పును వంటగదిలో పెట్టుకుని మీరు వంట చేసే వంటల్లో కూడా వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా సరే వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు కళ్ళు ఉప్పు ప్యాకెట్ ఇంటికి తెచ్చుకుంటే మీకున్న డబ్బు సమస్యలు అన్నీ పోతాయి, ఆర్థిక బాధలు తీరిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీకు అదృష్టం ఐశ్వర్యం కలిసి వస్తుంది.
మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక మౌని అమావాస్య రోజున అందరూ కూడా ఉప్పుని కొని తెచ్చుకోవాలి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే లవంగాలు. ఈ అద్భుతమైన అమావాస్య రోజున లవంగాలను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలను సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా పర్వాలేదు, మళ్ళీ లవంగాలను కొని ఇంటికి తెచ్చుకోండి. కనీసం చిన్న 5 రూపాయల లవంగాల ప్యాకెట్ని అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న లవంగాలను వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకు అయినా వాడుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే శుచిగా తలస్నానం చేసుకుని ఇంట్లో పూజ గదిలో దీపారాధన చేయండి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదు అని, పూజలు చేయకూడదేమో అని అనుకుంటూ ఉంటారు. అలాగే లక్ష్మీ పూజ కూడా చేయకూడదు అని భావిస్తారు. కానీ అమావాస్య రోజు తప్పనిసరిగా లక్ష్మీ పూజ చేసి దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తే లక్ష్మీ అమ్మవారు మీకు ఐశ్వర్యాన్ని ఇస్తారు. కనుక తప్పనిసరిగా మౌని అమావాస్య రోజున మీ ఇంట్లో దీపం పెట్టండి. ఆ దీపంలో 2 లవంగాలను కూడా వేయండి. ఇలా లవంగాలు వేసి దీపం పెడితే ఆ దీపాన్ని అమ్మవారు స్వీకరించి మన కోరికలను తప్పక నెరవేరుస్తారు. అలాగే అమావాస్య రోజు మీరు కూడా ఒక లవంగాన్ని నోట్లో వేసుకుని తినండి. ఇలా లవంగాన్ని తినడం వల్ల మీకున్న గ్రహదోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి, ఆరోగ్య సమస్యలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక ఈ అమావాస్య రోజు చిన్న లవంగాల ప్యాకెట్ని అయినా సరే కొని తెచ్చుకోండి. ఈ లవంగాలలో నుండి 3 లవంగాలు తీసి 2 లవంగాలను దీపంలో వేయండి. ఇంకొక లవంగాన్ని మీరు నోట్లో వేసుకొని తినేయండి. మిగిలిన లవంగాలను మీ వంటగదిలో పెట్టుకొని వంటల్లో వాడుకోండి. ఇలా మౌని అమావాస్య రోజున లవంగాలు తెచ్చుకోవడం వలన ఖచ్చితంగా మీకు అదృష్టం కలుగుతుంది. కనుక తప్పనిసరిగా అందరూ కూడా లవంగాలు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. లక్ష్మీ గవ్వలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. కనుక ఈ అమావాస్య రోజు 5 లక్ష్మీ గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీ గవ్వలు అంటే పసుపు గవ్వలు, నల్ల గవ్వలు కాదు. ఈరోజు 5 పసుపు గవ్వలు తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకొని తరువాత ఆ గవ్వలను బీరువాలో ఉన్న లాకర్లో పెట్టుకుంటే మీకు ధనానికి లోటు అనేది రాదు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని పూజా స్టోర్స్లోనూ ఈ లక్ష్మీ గవ్వలు దొరుకుతాయి. ఈ గవ్వలు నరదృష్టిని పోగొడతాయి.
చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తుంది. కనుక ఈ మౌని అమావాస్య రోజు చక్కగా 5 గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు కాసేపు ఉంచి ఆ తరువాత ఈ గవ్వలను తీసేసి ఎర్రటి వస్త్రంలో చుట్టేసి బీరువాలో డబ్బులు దాచుకునే చోటు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ధనానికి లోటు అనేది రాదు. ఇలా పెట్టిన గవ్వలను ప్రతి 3 నెలలకు ఒకసారి తీసి పసుపు నీటితో శుభ్రం చేసి మళ్ళీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా అమావాస్య నాడు లక్ష్మీ గవ్వలు తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటు ఈరోజు ఆవాలను కూడా కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఆవాలు కూడా చాలా మంగళకరమైనవి. ఆవాలు చెడును తీసేసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. ఆవాలకు లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది. కనుక అమావాస్య రోజు ఆవాలను ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అలా ఆవాలు తెచ్చి ఆవాలను వంటగదిలో పెట్టుకుని మీరు చేసే వంటల్లో వాడుకోవచ్చు. లేదా మాకు దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయి అనుకునేవారు ఈరోజు ఆవాలను ఇంటికి తెచ్చుకొని ఆవాలను ఒక చిన్న రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేట్లో వేసి ఆవాల మీద చిటికెడు కర్పూరం పొడిని, చిటికెడంత జీలకర్రను, 2 వేప ఆకులను వేసి వీటన్నింటినీ కూడా ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిపుల్లతో కాల్చేయండి. అలా కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా స్ప్రెడ్ చేయండి. ఇలా అమావాస్య రోజు ఆవాలతో ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి అమావాస్య రోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకొని ఈ పరిహారం చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోతుంది. లేదా మీరు చేసే వంటల్లో కూడా ఈ ఆవాలను వాడుకోవచ్చు. ఏం చేసినా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. ఉప్పు, లవంగాలు, గవ్వలు, ఆవాలు మొత్తం మన 4 వస్తువులు చెప్పుకున్నాం కదా. ఈ 4 వస్తువుల నుండి ఏవైనా సరే 2 వస్తువులు మీ ఇంటికి తెచ్చుకోండి, సరిపోతుంది. మేము చెప్పిన అన్ని వస్తువులు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కేవలం 2 వస్తువులను తెచ్చుకోండి. ఏవైతే మీకు అవసరమో అవే తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవడం వలన మీరు ఏమి నష్టపోతారు? మీకు ఏం నష్టం జరగదు. ఈ వస్తువులతో పరిహారాలు చేసుకోవచ్చు లేదా ఇంట్లో కూడా వాడుకోవచ్చు. కనుక అందరూ కూడా ఈ మౌని అమావాస్య రోజు 2 వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. తద్వారా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సకల సంపదలు వస్తాయి. తిరుగులేని యోగాలు కలిగి మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మౌని అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. అవి ఏమిటి అంటే చీపురు మరియు మట్టి గాజులు. అమావాస్య రోజు చీపురుని కానీ మట్టి గాజులను కానీ కొని ఇంటికి తెస్తే ఇంట్లోని ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. అలాగే దారిద్ర్యం పడుతుంది. కనుక అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను పొరపాటును కూడా కొనవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ని ప్రెస్ చేయండి.